నీరు అందాలంటే ఆ చిన్న పిల్ల కాలువ అనేది వారాల, అది మంచిగా వేసుకున్నామంటే అక్కడిక్కడ రైతులు ఒప్పుకునాలా. ఇంకుడు గుంత అంటే భూమిలో ఇప్పుడు మనం వాటర్ ఇంకింప చేస్తాం కదా, ఇప్పుడు ఇంకింప చేస్తే మనకు వచ్చే పది సంవత్సరాలలో నీళ్ళు కొరత అనేది లేకుండా ఉంటుంది అన్నట్టు. అవన్నీ మీరు వీళ్ళు మాట్లాడుకుంటే మన ఊరికి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయని మీరు తెలుసుకుని నాకు చెప్తే నేను మీ ఆ పనులు చేయించడానికి రెడీ ఉంటా. మాకేం అవసరం లేదు, మేము మీటింగ్స్కి రాము, ఏం మాకేం అవసరం లేదు అని అంటే మీలాగా ఇరవై విలేజ్లు ఉంటాయి కాబట్టి వేరే విలేజ్ వాళ్ళు అదే మనమే ఉపయోగించుకున్నాం అనుకో, మనకు ఖర్చు పెట్టి ఇప్పుడు సిఆర్డి సంస్థ మీ విలేజ్లో ఒక ఐదు పది లక్షలు కాదు ఇరవై లక్షలైనా పెట్టడానికి రెడీ ఉంటుంది. మీరు దాన్ని తీసుకోవడానికి రెడీ ఉండాలి. అట్లా ఇప్పుడు నేను బొబ్బరి విత్తనాలు చూపించిన, వేసుకోమని బలవంతం కాదు, అది పౌష్టికాహారం మహిళలకు అందాల, మహిళల పిల్లలకు అందాల, కుటుంబానికి అందాల. తిని బలవంతం ప్రోటీన్ ఇప్పుడు మనం బూస్ట్ హార్లిక్స్ ఎట్లా తాగుతామో అది పండించుకొని తినాలన్న ఉద్దేశం మాది. మాకు భూమి లేదు మేము వేసుకోమంటే బలవంతంగా మేమైతే వేయించలేము.